Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ను క్యాంపు కార్యాలయంలో కలిసి మత్స్య పారిశ్రామిక సహకార సంఘం Jagtial పట్టణ వాణినగర్ బీట్ బుజార్ పురాన్పేటకు చెందిన గంగాపుత్ర సభ్యులు Jagtial కళ్లపల్లి పెద్ద చెరువు పరిపేట శివార్లో చెరువు కట్ట వర్షాల కారణంగా వరద ప్రవాహం పెరిగి కట్ట పగుళ్లు ఏర్పడి తెగిపోయే ప్రమాదం ఏర్పడదని కట్టను మరమ్మతులు చేసి బాగు చేయాలని ఆయనకు వినతి పత్రాన్ని అందజేశారు. స్పందించిన ఎమ్మెల్యే స్వయంగా వెళ్లి పెద్ద చెరువు కట్టను పరిశీలించి క్వాలిటీ కంట్రోల్ కన్స్ట్రక్షన్ ఎస్సీలు బుచ్చిరెడ్డి జగదీశ్వర్లతో ఫోన్లో మాట్లాడి కట్ట పరిశీలించాలని, సమస్యను పరిష్కరించాలని, త్వరితగతిన మరమ్మతు పనులు చేపట్టాలని ఫోన్లో మాట్లాడారు. చెరువు కట్ట శివారు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే సూచించారు.
ఇంకోటి అని పోయేటట్టు సార్.
అవును,
కాలు పెడితే లోపలికి వస్తుంది సార్. ఇక్కడ
కొంచెం కొంచెం క్రాక్ వచ్చుకుంటా రోజు ఒక
శేఖర్ శేఖర్
గతంలో కూడా ఇక్కడ దిగిందాడు సార్.
కాదు కానీ అక్కడ
ఇట్లనే ఇట్లా అక్కడ దాకా పోతుంది.
మీకేమన్నా
అటే పోతుంది కదా,
అటే పోతుంది.
నీళ్ళు తగ్గియాలి, కొద్దిగా ప్రయత్నం చేయాలి సార్.
అన్న అన్న
ఉన్నది కింద
పని చేయాలి.
ఆ,
అందరు కదా
ఏం చేద్దాం సార్?
అక్కడ
ఓకే,
ఇంత పదనొస్తుందా?
అవును సార్, అక్కడ అన్న కింద చెట్టు దగ్గర పదనం సార్. పొద్దున పోయి చూసి అంజన్న మేము పోయి చూసి
దగ్గరికి వస్తుంది మొదటి ఫస్ట్.
చూసినప్పుడు
సరే, ఓకే.
ఇప్పుడు మనం లాస్ట్ టైం 27 లక్షలు
సరే,
అది ఎనిమిది పోయినా సార్, కొంచెం మీదికి కూడా పెంచినట్టు పెంచాడు.
ఒకసారి డాడీతో కూడా చెప్పారు మరి.
ఏంటన్నా ఏంటన్నా
ఓకే,
3 ఏళ్ళు పోతుంది ఇంకా.
సరే, ఓకే,
నారాయణ అన్న ఎప్పుడు పోసారు మొరం?
సరే. అవును.
నారాయణ వెనక కాను, రాజకుమార్ అన్న వెనక జరగను.
20-30 ట్రిప్పులు పోతుంది. అదే
జరుగురాబా మీరు కొంచెం గట్ల జరిగితే అన్న, మీరు కొంచెం వెనక జరగండి. Right, okay sir.
పోదలే అది.
అదేదో వెనకకు రా కొంచెం అన్న.
అందజేసిండ్రు. అన్నీ ఇంజనీర్లు చేసే పని ఈ లోపల కూడా చేసాం, అయినా చేతులు దులుపుకుంటలేరు.
జగిత్యాల పట్టణంలోని అతిపెద్ద చెరువైన కండ్లపల్లి చెరువు కొంత దీని బండ్ కట్ట బలహీనమవుతుందని చెప్పి గతంలో మిషన్ కాకతీయలో కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. తర్వాత దాదాపు 2 సంవత్సరాల క్రితం పెద్ద ఎత్తున వర్షాలు వచ్చిండే. అటువంటి సందర్భంలో అప్పుడు చాలా చోట్లలో కూడా కొంత చెరువులు దెబ్బతిన్నాయి. ముఖ్యంగా మన జగిత్యాల పట్టణంలోని కండ్లపల్లి చెరువు కావచ్చు, మోతే చెరువు, ధర్మ సముద్రం, అదేవిధంగా తాళ్ళ ధర్మారంలో కూడా చెరువు తెగిండే. అప్పుడు నేను ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అంటే వీటి రెగ్యులర్గా మెయింటైన్ చేసే అత్యంత ఉన్నత అధికారి అయిన నాగేంద్ర గారిని రిక్వెస్ట్ చేయడం, ఈఎన్సి నాగేంద్ర గారు వచ్చి ఇవన్నీ పరిశీలన చేసి అప్పుడు వీటికి నిధులు కూడా మంజూరు చేశారు. 27 లక్షల రూపాయల నిధులు కూడా మంజూరయ్యాయి. ఆ 27 లక్షల్లో దాదాపు 20 లక్షలు కూడా ఖర్చు అయినట్టు అధికారులు చెప్తా ఉన్నారు. ఆ కాంట్రాక్టర్ 20 లక్షల తర్వాత మిగతా 7 లక్షల పని కూడా ఇంకా చేయలేదు, అయిపోయింది. ఇక నా స్థాయికి నా కాంట్రాక్టర్ గురించి అవన్నీ మాట్లాడదలుచుకోలే. మరి కారణాలు కానీ బాధాకరం. ఎందుకంటే ఇంత ముఖ్యమైన చెరువు కట్ట ఇంత డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత ఈ రకంగా కుంగడం, రేపటి నాడు కొట్టుకపోయి ప్రమాదకరమైన స్థితికి చేరింది. ఈ విషయం నాకు గత 10-15 రోజుల క్రింద చెప్పినప్పుడు నాకు కొంత కాలు ఫ్రాక్చర్ అయి ఉండే, దెబ్బతగిలి ఉండే, రాకుండా అధికారులందరితో కూడా మాట్లాడినాం, వాళ్ళు చేస్తామన్నారు. మళ్ళీ ఈరోజు ఈ ప్రాంత రైతులు, ముఖ్యంగా గంగపుత్ర సంఘ సోదరులు, సొసైటీ సభ్యులు, తాజా మాజీ కౌన్సిలర్లు పవన్ కావచ్చు, రాజ్ కుమార్, మా రైతు సంఘ నాయకులు గంగారాం, ఇక్కడ రాజ్ కుమార్, ఇక్కడ చాలామంది, అజయ్, శంకర్ అందరు కూడా రావడం, నారాయణ, నేను ఇక్కడికి రావడం జరిగింది. వచ్చే కంటే ముందే ఈ కన్స్ట్రక్షన్ ఎస్సీ జగదీశ్వర్ గారితో మాట్లాడినా, మరి దీని పరిస్థితి ఈ రకంగా ఉన్నదని చెప్పి, ఎందుకంటే ఇదే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఉన్నారు. మరి ఈ రకంగా పనులు జరగడం బాధాకరం. ఇక పనులు చేసిన వ్యక్తి కూడా ఈ ప్రాంత వాసి అని తెలుసు, కానీ తన గురించి కంటే ముఖ్యంగా అధికారులు దీనిపైన ప్రత్యేకంగా చూడాలి. ఒక 20 లక్షల రూపాయల బిల్లు ఇచ్చి 27 లక్షలు మంజూరు చేసినప్పుడు పూర్తి పని కాకముందే 20 లక్షల రూపాయల బిల్లు ఇవ్వడం, ఆ కాంట్రాక్టర్ అక్కడికే పని ఆపడం అనేది చాలా బాధాకరంగా ఉన్నది. నేను క్వాలిటీ కంట్రోల్ ఎస్సీ గారిని కూడా ఇప్పుడు రమ్మని చెప్పి కోరడం జరిగింది. ఇప్పుడు వస్తున్నారు. అదే బుచ్చిరెడ్డి గారు, అదేవిధంగా ఎస్సీ కన్స్ట్రక్షన్ జగదీశ్వర్ కూడా చెప్పినాను. ఈ గారు కూడా ఇప్పుడు టౌన్లోనే ఉన్నారు. నేను చెప్పిన ఈ గారిని కూడా తొందరగా వచ్చి తప్పకుండా చేయాలని చెప్పి నేను నా పక్షాన అన్ని విధాల చర్యలు తీసుకుంటా అవసరమైతే రేపు హైదరాబాద్ వెళ్ళి కూడా మళ్ళీ కూడా ఈఎన్సీ గారిని కలుస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కట్ట అతి త్వరలోనే మరమ్మతు అయ్యేలాగా చూస్తాం. ఎందుకంటే చాలా ప్రమాదకర స్థాయిలో ఇప్పుడు ఇది ఉన్నది. ఇంజనీర్ అధికారులు అందరూ కూడా ఇప్పుడు రమ్మన్నా ఎస్సీ గారు, ఈ గారు అందరూ కూడా వస్తారు. ఈ విషయంలో అందరూ కూడా కట్ట కింద పొలాలు కావచ్చు, ఇండ్లు వాళ్ళు కొంత అప్రమత్తంగా మాత్రం ఉండాల్సిందిగా నేను కోరుతా ఉన్నా.
సార్ అయితే.